గుంటూరు జిల్లా మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ మాటా మంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల మంది అధికారులు సిబ్బందితో ముఖాముఖి నిర్వహించారు.
ఇక చివరిది ఏంటంటే జోన్ వన్ అండ్ జోన్ ఫోర్లో చాలా ఏళ్ళ నుండి ఒక పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శిగా పుడితే పంచాయతీ కార్యదర్శిగానే రిటైర్డ్ అయ్యారు సార్. ఆ స్థితి నుండి మమ్మల్ని పీడీఓగా, ఒక డెవలప్మెంట్ ఆఫీసర్గా సగౌరవంగా మేము ఉందాగా బ్రతకడానికి కావాల్సినటువంటి ప్రమోషన్ ఛానల్ మీరు కల్పించినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, పంచాయతీరాజ్ కుటుంబం అందరి తరఫున పేరు పేరున హృదయపూర్వకంగా తమకి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. మా జోన్ వన్ జోన్ ఫోర్లో ప్రమోషన్స్ కొన్ని కోర్టు కేసుల వల్ల దీనివల్ల కొన్ని ఇబ్బందులై వన్ ఇయర్ సర్వీస్ ఉండాలనేది మినిమం సర్వీస్ వల్ల ప్రమోషన్ అనేది రావడం అనేది ఇబ్బంది అవుతుంది సార్. కాబట్టి కొద్దిగా వెసులుబాటు ఇచ్చి జీరో సర్వీస్ కానీ ఇచ్చినట్టయితే ఈ ఒక్కసారికి ఖచ్చితంగా చాలా మంది జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసులు సార్, ఉదయగిరి ఎంపీడీఓ సార్. ఈ కార్యక్రమాన్ని, Mata Manthi కార్యక్రమాన్ని మన డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క ఈ ఎక్కడే డిపార్ట్మెంట్లో ఉన్న బేసిక్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. తర్వాత వేదికపై ఉన్న మా అధికారులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. సార్, గ్రామ పంచాయతీల్లో నేను అనేక ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్. అనేక రకాల అనుభవ అనుభవాలు మేము ఫేస్ చేశాం సార్. వాటిలో కొన్ని మేము ముందుంచుతాను సార్, దయచేసి వాటిని పర్సూ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను సార్. ఒకటి, మనకి ఎప్పుడు లేని విధంగా, ఇండియాలో లేని విధంగా, ఏ రాష్ట్రం లేని విధంగా ఇలా స్వర్ణ స్వర్ణ పంచాయతీ తీసుకొచ్చి తోటకూర కొట్టకున్నా కూడా మనం ఫోన్పే చేస్తున్నాం సార్. అట్లాంటిది ఇవాళ గ్రామ పంచాయతీలో ఫోన్పే ద్వారా ఏ ఎనీ బిల్ డెస్క్ ద్వారా కూడా మనం పేమెంట్ చేయడానికి
ఒకసారి మళ్ళీ చెప్పండి అన్నమాట. తో అంటే
తోటకూర సార్, తోటకూర
ఒకసారి పూర్తిగా చెప్పండి, అక్కడి నుంచి చెప్పండి, మళ్ళీ చెప్పండి ఒకసారి.
తోటకూర మనం కట్ట కొనుక్కున్నా కూడా ఫోన్పే ద్వారా మనం పే చేస్తున్నాం సార్ డబ్బులు, డిజిటల్ డిజిటల్ పేమెంట్ ద్వారా.
ఓకే.
అలాంటిది గ్రామ పంచాయతీలో మనం ఇంతకు ముందు మనం ఆఫ్లైన్ ద్వారా పేమెంట్ చేసుకునే వాళ్ళం సార్. ఈ రోజున ఇండియాలోనే కాదు సార్, ఏ దేశంలో కూడా నాకు తెలిసి ఇటువంటి సిస్టమ్ ఈవెన్ మున్సిపాలిటీలో కూడా లేదు సార్. అది ఫోన్పే ద్వారా చేసేది. వాళ్ళు కూడా వెయిటింగ్ సార్, మనం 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 చేస్తున్నాము, మనం మన ముందు ఎట్లా చేస్తున్నారు, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఎలా పర్మిషన్ ఇచ్చారు అనేది వాళ్ళు వెయిటింగ్ సార్ మున్సిపాలిటీలో కూడా.
అది వాళ్ళు మనది కాపీ కొట్టాలని చూస్తున్నారు సార్. అదే ఆల్ the best వాళ్ళకి సార్. నెక్స్ట్ వచ్చేసి కొన్ని గ్రామ పంచాయతీల్లో కొన్ని హిక్కప్స్ ఉన్నాయి సార్, అవి దృష్టిలో పెడతాను, అవి సాల్వ్ చేయవలసిందిగా తమరి ద్వారా కమిషనర్ గారిని కోరుతున్నాను సార్.
సరే,
ఒకటి మన గ్రామాభివృద్ధికి సార్ మెయిన్ మనకు వచ్చేసి బ్లడ్ వచ్చేసి only general fund sir. General fund మనం ఇంప్రూవ్ చేసుకోకపోతే కనీసం మనం సిబ్బందికి జీతాలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేము సార్. చాలా మంది ఇవాళ నేను ఏ ఊరికి పోయినా కూడా జీతాలు పెండింగ్ ఉంది సార్. దానికి సర్ఛార్జ్ అనేది మనకు ఒక అమౌంట్ ఉంది సార్ మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి, అది అది రెగ్యులర్గా రావట్లేదు సార్. అది చాలా ఇబ్బంది ఉంది సార్ మనకి. రెండవది సచివాలయం నుంచి వచ్చే
జనరల్ ఫండ్ మీకు దేని నుంచి వస్తుంది? సెనరేజ్
స్టాంప్ డ్యూటీ అని వస్తుంది సార్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి. తమరు తమరు ఒక్క మాట చెప్పినా మాకు చాలా కోట్ల రూపాయలు వస్తాయి సార్.
సెనరేజ్ ఉంటుందా?
సీనరేజ్ కూడా ఉంది సార్, అది కూడా రావట్లేదు సార్. రెండవ పాయింట్ సార్,
అంటే ఉదాహరణకి ఒక పంచాయతీ, సగటు పంచాయతీకి ఎంత వస్తాయి మీ లెక్కల్లో, ఎంత రావాలి?
మ్యాక్సిమం వేసుకుంటే సార్ మాకు లక్ష రూపాయలు వస్తుంది సార్ సంవత్సరానికి, చిన్న పంచాయతీకి వేసుకున్నా కూడా
సార్ అరౌండ్ సర్చార్జ్ వచ్చేసి రిజిస్ట్రేషన్ మీద ఒక three three hundred fifty to four hundred crores sir.
వస్తుంది సార్.
అది సార్ ఇప్పటి నుంచి కాదు సార్, చాలా ఏళ్ల నుంచి పంచాయతీలకు ఇవ్వట్లేదు sir. Sir with your permission sir, sir actually when this government started panchayat revenue was six hundred and eleven crores sir, taxes and non taxes together. Last year panchayat సెక్రటరీలు అందరూ చాలా బాగా చేయటం వల్ల ఎనిమిది వందల పదకొండు కోట్లు అయింది సార్.
అవును సార్, ఎగ్జాక్ట్లీ సార్.
సార్ ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇప్పుడు మన ఎంపీడీఓ గారు ఏదైతే చెప్తున్నారో రెవెన్యూస్ పెంచుకోవాలని, పంచాయతీ సెక్రటరీస్ ఏం చేశారంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది వేరే డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది పక్కన పెట్టేసి ముందు మా ఊర్లో మేము సరిగ్గా చేసుకోవాలని అందరూ మళ్ళీ అసెస్మెంట్స్ అన్ని చెక్ చేసుకొని సార్ ఈ రోజు మన డిమాండ్ అసెస్మెంట్ ఒక వెయ్యి ఏడు కోట్లు సార్.
ఎస్ సార్, ఏడు కోట్లు
అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో మన డిమాండ్ అసెస్మెంటే పెరిగిపోయింది. అంటే ఎవరైతే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని ఇది ఇవ్వట్లేదో, లేకపోతే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని వంద రూపాయలు పది రూపాయలు పే చేస్తున్నారో, ఏ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి డిమాండ్ పెంచారు sir. So our panchayat secretaries have really done an amazing work sir.
దీని
And sir ఒక రిక్వెస్ట్ సార్. సార్ ఇప్పుడు తను చెప్పినట్లు సార్ దాదాపు మనకి ఏడెనిమిది డిపార్ట్మెంట్ల నుంచి ఫండ్ వస్తుంది సార్. మనకి ఐలా అని ఉంటుంది sir, industrial area local authority sir, అది ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు రావాల్సిన ఫండ్. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొంత ఫండ్ రావాలి, అట్లనే మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి కొంత ఫండ్ రావాలి సార్. మీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీరు సిక్స్ మంత్స్ టైం ఇచ్చారు సార్, అంటే I mean June thirtieth దాకా టైం ఇచ్చారు, టూ ఇయర్స్ లోపల sir. One good news is sir, ఐలాతో మనకి ఇంటిగ్రేషన్ అయిపోయింది సార్. అంటే ఇంక నుంచి ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీలో ఏ కంపెనీ అయినా సరే ట్యాక్స్ పే చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ పంచాయతీ అకౌంట్కి డైరెక్ట్గా పడిపోతుంది సార్.
అండ్ సార్, నాలాతో ఇంటిగ్రేషన్ అయిపోయింది సార్. అంటే ఇంకెవరైనా సరే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేసేటట్లయితే వాళ్ళు ఫోర్ పర్సెంట్ ఇస్తారు సార్. ఆ ఫోర్ పర్సెంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆటోమేటిక్గా పంచాయతీకి పడిపోతుంది సార్. ఆల్రెడీ ఒక మూడు పంచాయతీలకి ఎనిమిది లక్షల రూపాయలు క్రియేట్ అయిపోయింది sir. So sir we need six more months time sir. ఇప్పుడు ఆ ఎంపీడీఓ గారు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తోనూ మైనింగ్ డిపార్ట్మెంట్తో కూడా అనుసంధానించడం కోసం ఇది చేస్తున్నాం సార్.
రియల్ టైం కావాలి సార్, రియల్ టైం అయితే బాగుంటుంది.
ఇదంతా రియల్ టైమ్ ఐలాతోను మిగతా వాటితో, but mining and other thing is in process sir. Sir we request you for six months time sir. June thirtieth అంటే సెకండ్ యానివర్సరీ ఆఫ్ గవర్నమెంట్ లోపల ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేసేస్తాం sir, with your permission sir.
ఇంకో చిన్న Point sir.
దాదాపు ఒక పది డిపార్ట్మెంట్ నుంచి మనకి రూపాయి నుంచి కోట్ల దాకా మనకి ఫండ్ వస్తుంది సార్. మనం ఇప్పుడు రెండు డిపార్ట్మెంట్తో పూర్తి చేసాం, ఇంకా ఎనిమిది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్.
సార్ దయచేసి గ్రామ పంచాయతీని కూడా గవర్నమెంట్కి ట్రీట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్, జాతీయ నేషనల్ గవర్నమెంట్, మన పంచాయతీ కూడా గవర్నమెంట్ సార్. పన్నులు వేసి వసూలు చేసి సర్వీస్ ఇస్తాం సార్. అందువల్ల దీన్ని గవర్నమెంట్గా ట్రీట్ చేసినందుకు ముందుకు తమరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. రెండో అమౌంట్ సార్, రెండో విషయం ఏంటంటే సచివాలయం ద్వారా మనకి సర్వీస్ అమౌంట్ వస్తుంది సార్. హ్యూజ్ అమౌంట్ వస్తుంది, కొన్ని కోట్ల రూపాయలు. అది గవర్నమెంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్. మాకు అంతా మేము అడగట్లేదు సార్, స్వార్థం అవుతుంది. కొద్దిగా అమౌంట్ మేము కోటి కుటుంబాలు మేము కడుతున్నాం సార్. కోటి కుటుంబాల్లోంచి మీకు వెలుగు నింపారు సార్. కోటి కుటుంబాలు చెత్త తెచ్చుకెళ్ళటం అయితే మీ సర్వీస్ చేయటం అయితే మీ ఈ కోటి కుటుంబాలు వెలుగుని మీరు కల్లారా చూడాలంటే సార్ కొద్ది సర్వీస్ అమౌంట్ని మా గ్రామ పంచాయతీలకి జమ అయ్యేటట్టుగా చూడాల్సింది రిక్వెస్ట్ చేస్తాను సార్. కొద్దిగా చాలు,
సార్ ఇది కొత్త recommendation sir. We will have a discussion with G S W S department sir. ఇది ఈ రోజే వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు sir. We will have a discussion sir.
కొంచెం మాకు ఎక్కువ వద్దు సార్, కొంచెం చాలు. ఎందుకంటే మన కుటుంబాలు కడుతున్నాయి, కోటి కుటుంబాలు జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి అమౌంట్ కడుతున్నాం. మన ప్రజలే మన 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 ఎంప్లాయీసే సర్వీస్ చేస్తున్నారు సార్.
కొంచెం వివరంగా చెప్పండి అది.
సార్ సచివాలయంలో సార్ సర్వీసెస్ ఉన్నాయి కదా సార్, సర్టిఫికెట్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే అమౌంట్ వస్తుంది సార్ మనకి. ఈ కోటి గ్రామ పంచాయతీలో మొత్తం కలిపి కోటి కుటుంబాలు సార్. ఈ కోటి కుటుంబాలు కూడా ఏదో ఒక సర్వీసు ఏదో ఒక రోజు ప్రతిరోజు ఒక ముప్పై నుంచి వంద సర్వీసులు పది సచివాలయంలో డెవలప్ చేస్తూ ఇస్తారు సార్. ఆ సర్వీస్ చేసినందుకు మనం కొంత సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తాం సార్. అది డైరెక్ట్గా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది సార్. మన గ్రామ పంచాయతీకి ఎంతో కొంత తమరు తోచినంత ఇస్తే ఈ గ్రీన్ అంబాసిడర్ జీతాలు చాలా ఇబ్బందిగా అయిపోయింది సార్. దానికి సొల్యూషన్ దొరుకుద్ది sir.
Sir both are different issues sir. జిఎస్డబ్ల్యూఎస్లో సర్వీసెస్కి వచ్చిన మనీలో కొంత భాగం మన వాళ్ళు కావాలంటున్నారు సార్. అది విత్ your permission GSWS డిపార్ట్మెంట్తో ఒక డిస్కషన్ మొదలు పెడతాం sir. Regarding green ambassador sir, sir మన fifteen finance commission funds already three installments release చేశాం sir. In most of the places green ambassadors salary ఇచ్చారు సార్.
రెండో సబ్మిషన్ సార్, గ్రీన్ అంబాసిడర్స్కి ఇంతకుముందు మనకు ఆ మాట నేను మాట్లాడకూడదు సార్. వాలంటీర్లు కూడా సిఎంఎస్ ద్వారా జీతాలు ఇచ్చారు సార్. సారీ సార్ ఆ మాట అన్నందుకు. రెండోది ఏంటంటే సార్, మన గ్రీన్ అంబాసిడర్లకి ఆప్కాస్ ద్వారా కానీ తర్వాత సిఎంఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్నే సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
So we will Can check it.
ఎందుకంటున్నాను సార్, సర్పంచులు కొంతమంది ఓన్గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు ఇవ్వాలి మీ మీకు జీతాలు అనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్. ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్
Sir actually ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచ్లు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచ్లు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్
సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వటానికి. ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని ఎన్ని పంచాయతీల ఇష్యూ ఉంది అంటారు?
సో దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారు సంతకం లేకుండా ఆటోమేటిక్గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్.
లేక.
అది గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకోవాలి సార్.